Kothulu మనుషులతో పాటు సిమిఫార్మీస్ ఇన్ఫ్రాక్రమానికి చెందిన జంతువులు. వీటిలో కొన్ని జాతులు వానరులు అని కూడా పిలువబడతాయి. కొన్ని కోతుల జాతులు కొత్త ప్రపంచం అమెరికాలోనూ మరికొన్ని పాత ప్రపంచం ఆఫ్రికా, ఆసియాలోనూ కనిపిస్తాయి. హిందీ పురాణాలలో, ముఖ్యంగా రామాయణలో కోతులు ప్రస్తావన ఉంది. అక్కడ వానరులు రాముడికి సహాయం చేసినట్లు చెబుతారు. కోతులు చాలా తెలివైనవి. ఇవి సమస్యలను పరిష్కరించడానికి మరియు సాధనలను ఉపయోగించగలవు. కోతుల గురించి కొన్ని ఆసక్తికరమైన నిజాలు. ప్రాచీన సంబంధం. కోతులు మనుషులతో చాలా దగ్గరి సంబంధం కలిగి ఉంటాయి. వీటి శరీర నిర్మాణం, ప్రవర్తనలో చాలా సారూప్యతలు ఉన్నాయి. పరిశోధనలలో పాత్ర. కోతులు పరిశోధనలలో ఉపయోగిస్తారు, ముఖ్యంగా మెదడు సంబంధిత వ్యాధులు మరియు అంటువ్యాధుల అధ్యయనాలలో. సాంస్కృతిక ప్రాముఖ్యత. కోతులు అనేక సంస్కృతులలో ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. రామాయణంలో వానరులు, ముఖ్యంగా హనుమంతుడు, భక్తి మరియు ధైర్యానికి ప్రతీక్. సాధనాలను ఉపయోగించడం. కోతులు సమస్యలను పరిష్కరించడానికి సాధనలను ఉపయోగించగలవని పరిశోధనలో తేలింది.